అందరికీ నమస్కారం. మీరు ఏ రోజు మరియు ఏ నెలలో జన్మించారో అలాగే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన చాలా రహస్యాలు తెలుసుకోవచ్చు. జనవరి నుండి డిసెంబర్ వరకు జన్మించిన అమ్మాయిల వ్యక్తిత్వం, వారి ప్రవర్తనను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పుట్టినప్పుడు మనకు పుట్టుకతోనే అనేక సంబంధాలు ఏర్పడతాయి. తల్లిదండ్రులు, తోబుట్టువులు, బంధువులు ఇలా. అయితే స్నేహబంధం, భార్యాభర్తల సంబంధం వంటి కొన్ని సంబంధాలు మనమే ఎంచుకుంటాం. కాబోయే భార్య ఎలా ఉండాలి అన్న విషయంలో చాలామంది కలలు కంటుంటారు. భార్య ప్రవర్తన గురించి మొత్తం తెలుసుకోవాలని చాలామంది భావిస్తారు. వాస్తవానికి వివాహ సమయంలో జాతకాలు చూసినా కొన్ని విషయాలను ఆమె పుట్టిన నెల ఆధారంగా భాగస్వామి అంచనా వేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. జనవరి నెలలో పుట్టిన ఆడపిల్లలు అందంగానే కాకుండా తెలివిగా కూడా ఉంటారు. ఈ అమ్మాయిలు ఖరీదైన దుస్తులను చాలా ఇష్టపడతారు. ఇక త్వరలో చాలా విషయాలతో విసుగు చెందుతారు. ఇక తన భావోద్వేగాలను బయటపడకుండా చూసుకుంటుంది. ఇక జనవరిలో పుట్టిన అమ్మాయిలు చాలా సెన్సిటివ్. అంతేకాకుండా వారు తమ కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఫిబ్రవరిలో పుట్టిన అమ్మాయిలు చాలా తెలివైన వారు. వారి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ వారు స్వభావంతో సిగ్గుపడతారు. ఈ అమ్మాయిలు స్నేహితులను సంపాదించడానికి మరియు స్నేహితులను చేయడానికి ఇష్టపడతారు. ఈ అమ్మాయిలు స్వేచ్ఛను ఇష్టపడతారు మరియు ఎవరైనా వాటిని పరిమితం చేస్తే వారు తిరుగుబాటు చేస్తారు. మార్చి నెలలో జన్మించిన అమ్మాయిలు మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. స్వచ్ఛమైన మరియు నిజాయితీ గల హృదయంతో ఉంటారు. ఇక వీరు వారు ఎక్కువ శబ్దాన్ని ఇష్టపడరు. శాంతిని ఎక్కువగా కోరుకుంటారంట. అంతేకాదు, మార్చిలో పుట్టిన అమ్మాయిలు ముద్దులు పెట్టడంలో నిష్ణాతులు. వీరిని సులభంగా నమ్మవచ్చు. ఏప్రిల్ నెలలో జన్మించిన అమ్మాయిలు సౌమ్యత కలిగి ఉంటారు. అయితే వీరు ముఖస్థుతికి ప్రాధాన్యత ఇస్తారు. వారి ప్రవర్తన ఉల్లాసంగా మరియు ఫన్నీగా ఉంటుంది. కానీ వారు మొండిగా ప్రవర్తిస్తారు. ఏప్రిల్లో జన్మించిన అమ్మాయిలు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు మరియు వారి వైఖరి ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటుంది. మే నెలలో జన్మించిన అమ్మాయిలు కఠినంగా, మొండిగా ఉంటారు. వారు హృదయంలో చాలా బలంగా ఉన్నప్పటికీ వారి సంకల్ప శక్తి చాలా ఎక్కువ. అయితే వారికి చాలా త్వరగా కోపం వస్తుంది. ఆమె ఎవరినైనా తన వైపుకు చాలా త్వరగా ఆకర్షిస్తుంది.
జూన్లో పుట్టిన అమ్మాయిలు అద్భుతమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారని నిపుణుల అభిప్రాయం. స్నేహితులను ఎలా చేసుకోవాలో వీరికి బాగా తెలుసు. అంతేకాదు, రొమాన్స్లో వీరికి మించిన వారు లేరు. ఇక జూన్లో పుట్టిన అమ్మాయిలకి సినిమాలంటే చాలా ఇష్టం. కళ, సృజనాత్మకత వైపు కూడా ఆకర్షితులవుతారు. జూలై నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. అలాగే వీరిని అందరూ ఇష్టపడతారు. ఆమె హృదయంలో చాలా శుభ్రంగా మరియు నిజాయితీగా ఉంటుంది. కానీ మూడీగా ఉంటారంట. వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వారు ఇతరుల పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. కానీ వారు చాలా త్వరగా చెడుగా భావిస్తారు. వీరికి క్షమాపణ చెబితే వెంటనే ఆదరిస్తారు. ఆగస్టు నెలలో పుట్టిన అమ్మాయిలు ధైర్యంగా ఉంటారు. ఈ అమ్మాయిలకు రిస్క్ ఎలా తీసుకోవాలో బాగా తెలుసు. అయినప్పటికీ వారు కోపంలో తమను తాము నియంత్రించుకోరు. ఆమె హృదయంలో చాలా మంచిది. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకి నోరు పెద్దదంట. ఇక చదువుపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు కళాకారులు మరియు నైపుణ్యం కలిగిన వారు. సెప్టెంబర్లో పుట్టిన వారు ఈ అమ్మాయిలు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఆపై పశ్చాత్తాపపడతారు. ఈ అమ్మాయిలు మానసికంగా దృఢంగా ఉన్న ఈ అమ్మాయిలు నిర్భయంగా ఉంటారు. ఈ నెలలో జన్మించిన అమ్మాయిలు ఆచరణాత్మకంగా ఉంటారు మరియు ఇతరుల సమస్యలను పరిష్కరించగలరు. ఈ అమ్మాయిలు ప్రేమించడానికి చాలా ఇష్టపడతారు మరియు మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. అక్టోబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు మాట్లాడటానికి ఇష్టపడతారు. ఆమె స్నేహితులకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఈ నెలలో పుట్టిన వారిని ఎక్కువ మంది ప్రేమిస్తారు. అక్టోబర్లో పుట్టిన అమ్మాయిలు అబద్ధాలు చెప్తారు. వీరు చాలా తెలివిగా ఉంటారు. నవంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు తమ సొంత వ్యాపారాన్ని చూసుకుంటారు. తన పనిని సరిగ్గా ఎలా చేయాలో తెలిసినవారు. ప్రవర్తనలో ఉల్లాసంగా ఉంటారు. కానీ చిన్న విషయానికి కోపం చేసుకుంటారు. అలాగే రహస్యాలు కూడా దాచుకుంటారు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు అందరినీ ఆకర్షిస్తారు. డిసెంబర్ నెలలో జన్మించిన అమ్మాయిలు చాలా విశ్వాసంగా ఉంటారు. ఈ అమ్మాయిలు ప్రేమగా మాట్లాడతారు. వీరికి దూరదృష్టి కూడా ఎక్కువ. వారు ఉల్లాసంగా మాట్లాడేవారు కూడా. చాలా ముందుకు ఆలోచిస్తారు. కానీ వాటిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. కానీ తన భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.